Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Sri Lakshmi Sai collections వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చిన్న misprint ఉండే పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఆ శారీస్ చిన్న వీవింగ్ మిస్టేక్లో వచ్చాయి, రావచ్చు రాకపోవచ్చు. సో దానివల్ల తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. వాటితో పాటు కూడా ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న క్యాటలాగ్ శారీస్, అలాగే మనకి బొటిక్ టైప్లో డిజైనర్ బ్లౌజ్ వచ్చే saris collection, number of varieties అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు. వీడియోలో షేర్ చేసే ఎనీ శారీ మీకు సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ లేవు. సింగిల్ శారీ అయినా మీరు చక్కగా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. వీళ్ళ మోర్ కలెక్షన్ చూడాలి అంటే WhatsApp group link, అలాగే వీళ్ళ YouTube channel link రెండు కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి. మీరు అందులో జాయిన్ అయ్యారంటే మీకు న్యూ స్టాక్ అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటారండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
Hi friends, welcome back Sri Lakshmi Sai collections అండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. కావాలి అనుకున్న వారు వాట్సాప్ నెంబర్ కు స్క్రీన్ షాట్ పెట్టండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ అండి 7093737716. స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓకేనా? మీకు ఏ సారీ కావాలన్నా ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎవరు కాల్ కూడా చేయొద్దు. కాల్ కొన్నిసార్లు లిఫ్ట్ చేయలేకపోతుండొచ్చు, మొబైల్ సైలెన్స్ లో ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు కాల్ లిఫ్ట్ చేయలేకపోతుండొచ్చు. సో వాట్సాప్ కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి, కంపల్సరీ రిప్లై ఇస్తాము. మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అయితే ఉంటాయి. డైలీ డైలీ అప్డేట్స్ ఉంటాయండి. లైవ్లు ఉంటాయి అండ్ మనకు వీడియోస్ ఉంటాయి. Cut saris, full saris, party wear, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అయితే ఉంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్న వారు ఒక చిన్న లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ లక్ష్మీ సాయి కలెక్షన్స్ అండి. ఫస్ట్ వచ్చేసి మనం పట్టు సారీస్ అయితే చూసేద్దాము. మనకు ఫుల్ అంటే ఫుల్ షైనింగ్ సారీస్ అండి. చాలా బాగున్నాయి సారీస్ వచ్చేసి మనకు కాంచీపురం పట్టు సారీస్ అండి. టిష్యూ మిక్స్డ్ వస్తుంది మనకు. ఫుల్ అంటే ఫుల్ షైనీగా ఉంది. అండ్ మనకు వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. ఒక్కటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా మిగతా సారీస్ అన్ని కూడా నేను కలర్స్ అయితే చూపిస్తానండి. పట్టు సారీస్ కదా, మనకు ఫోల్డింగ్ పోతే బాగుండదు, మళ్ళీ సేమ్ ఫోల్డింగ్ అయితే రాదు. ఇది పళ్ళు పాటు, ఓకేనా? ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకు చిన్న చిన్న డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్. మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో సేమ్ డిజైన్ లో 2 పీసెస్ ఉన్నాయండి. బార్డర్ డిఫరెంట్ అనేది మారుతుంది. సారీ మొత్తం గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. ఇంకా మీనాకారి వర్క్ వస్తుంది. సూపర్ గా ఉంది. ఇందులో వచ్చేసి మనకు 3 కలర్స్ ఉన్నాయండి. ఓకేనా? ఇది మనకు పింక్ బార్డర్ వస్తుంది, ఆనంద్ బ్లూ, గ్రీన్ వచ్చి pink border, magenta pink, and ఇది వచ్చేసి మనకు గోల్డ్ వచ్చేసి పైన పింక్ వర్క్ వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి.
ఇందులో వచ్చేసి మనకు 6 కలర్స్ ఉన్నాయండి. సేమ్ డిజైన్ ఉంటుంది, రోజ్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. అండ్ మనకు పైన డిజైన్ వచ్చేసి మారుతుంది. ఇది వచ్చేసి coffee colour, green, light green and yellow, red and మనకు పింక్. ఓకేనా? ఇందులో మనకు 6 కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ అయితే మీకు ప్రైస్ చెప్పలేదు అనుకుంటున్నాను, సారీ అండి. 1500 rupees all over India free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. మంచి కాంచీపురం టిష్యూ అండి. సారీస్ వచ్చేసి సూపర్ గా ఉంటుంది క్వాలిటీ, హై క్వాలిటీ సారీస్. 3000 పైనే ఉంటాయి మనకు బయట అయితే కనుక. ఇక్కడ వచ్చేసి మనకు ఆఫర్ లో వచ్చేసి జస్ట్ మీకు 1500 రూపీస్ వస్తుంది. 99.99% మనకు మిస్టేక్స్ అయితే ఉండవు. 1% ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ మాత్రమే ఉంటుంది, అంతే తప్ప ఇంకా డ్యామేజ్ కానీ ఏమీ ఉండవు. చాలా బాగున్నాయి సారీస్. నెక్స్ట్ వచ్చేసి మనకు పికాక్ డిజైన్ అండి. మధ్యలో వచ్చేసి పికాక్ డిజైన్, సేమ్ డిజైన్ అండి. ఇందాక సేమ్ క్వాలిటీ ఉంటుంది. ఇందాక చూసిన క్వాలిటీ ఈ క్వాలిటీ కూడా సేమ్ ఉంటుంది. మీకు ఏదైనా 1500 rupees all over India free shipping లో అవైలబుల్ గా ఉంది. సో 3300 రూపీస్ విలువ గల సారీస్ జస్ట్ మీకు 1500 రూపీస్కి మాత్రమే వస్తున్నాయి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగున్నాయి. మంచి బ్రైడల్ కలెక్షన్, ఎవ్వరూ మిస్ కాకుండా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి cream with and pink colour combination అండి. అసలు మామూలుగా లేవు సారీస్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి బ్రైడల్ కలెక్షన్. ప్రింట్ కాదండి, చాలా మంది ప్రింట్ అని అనుకుంటారు. సో ప్రింట్ కాదు, మొత్తం మనకు వీవింగే ఉంటుంది. చక్కగా పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ విత్ పింక్ వస్తుంది మనకు. పింక్ కలర్ మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ లేదంటే ఎంబ్రాయిడరింగ్ వర్క్ బ్లౌజ్ కానీ పేరప్ చేసినట్టయితే అసలు ఎంత బాగుంటుంది. ఇది మనకు dark green and gold colour combination అండి. మధ్యలో కూడా మొత్తం టోటల్ గా వీవింగే ఉంటుంది మనకు. చూడండి, మంచి green colour combination. And next వచ్చేసి మనకు red colour combination. Exactly colours వస్తున్నాయండి. వీడియోకి కూడా మళ్ళీ మళ్ళీ ఫొటోస్ అడగకండి దయచేసి, ఎందుకంటే మళ్ళీ పెట్టలేము, చాలా టైం పడుతుంది కాబట్టి. Purple colour, blue colour combination అండి. మామూలుగా లేవు సారీస్ అయితే. మంచి బ్రైడల్ కలెక్షన్, ఎవ్వరూ మిస్ కాకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది ఒక మనకు డిజైన్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇందులో వచ్చేసి మనకు సేమ్ 2 సారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
మంచి goldish yellow colour combination, pink blouse అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పికాక్ డిజైన్, సేమ్ మెటీరియల్ అండి. ఇందాక మీరు చూసిన సారీస్ అన్ని కూడా సేమ్ మెటీరియల్ వస్తుంది. మంచి కాంచీపురం టిష్యూ పట్టు సారీస్ అండి. బ్రైడల్ కలెక్షన్, మంచి బిగ్ బార్డర్ ఉంటుంది. సో సారీ మొత్తం వీవింగే ఉంటుంది. మీనాకారి వీవింగ్, జరీ వీవింగ్, బార్డర్ మొత్తం కూడా మనకు వీవింగ్ లోనే వస్తుంది. ప్రింట్ కాదు, ఎవరు పొరపాటు పడకండి. టోటల్ గా వీవింగే ఉంటుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇందులో కానీ మీకు ఇందులో కానీ మీకు ఇందులో ఏ డిజైన్ లో కానీ డబుల్ డబుల్ ట్రిపుల్ ట్రిపుల్ సారీస్ కావాలి అన్నా, సేమ్ డిజైన్ సేమ్ కలర్ లో కావాలి అనుకున్నా అందుబాటులో ఉన్నాయి. కావాలి అనుకున్న వారు వాట్సాప్ కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు కలంకారీ చెక్స్ అండి. సేమ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగానే ఉంటుంది. మొత్తం వీవింగ్ తోనే ఉంటుంది. లైన్స్ అంతా కూడా వీవింగ్ తోనే ఉంటుంది. పెన్ కలంకారీ డిజైన్ మనకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ చాలా సూపర్ గా ఉంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు పళ్ళు పాట అనేది ఈ విధంగా పళ్ళు పాట వస్తుంది. ఇది పళ్ళు పాటు చూశారు కదా ఎంత బాగుందో. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కసారి చూపిస్తాను, మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ చూడండి. హైలైట్ సారీ, పైన వైపు బార్డర్ ఈ విధంగా వస్తుంది మనకు. ఇది పైన వైపు బార్డరు. ఈ డిజైన్ అనేది మనకు టూ సైడ్ వస్తుందండి. చాలా బాగుంది. బయట అయితే మనకు 699, 799 వరకు కూడా సేల్ చేస్తున్నారు. జస్ట్ మన దగ్గర 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు pink and green colour combination and wow colour అండి, yellow and blue colour combination. Next వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో అండి. ఇందులో మనకు 4 కలర్స్ ఉన్నాయి. ఓకేనా? మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మంగళగిరి చెక్స్ అండి. అండ్ కలంకారీ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు వన్ సారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతావన్నీ కలర్స్ చూపిస్తాను. మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే, ఎక్స్ట్రాడినరీ కలర్స్. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. అన్నీ మనకు ఫుల్ ట్రెండింగ్ సారీస్ అండి. ఎవరైనా రీసెల్లింగ్ కూడా కావాలి అనుకుంటే ఈజీగా తీసేసుకోవచ్చు. 10 పీసెస్ కన్నా ఎక్కువ తీసుకుంటే కనుక కార్గో స్పెషల్ కూడా ఉంది, కార్గోలో పంపిస్తాము. విత్ ఇన్ 2 డేస్లో మనకు డెలివరీ అయితే అయిపోతుంది కార్గో అయితే. ఇంకా మీకు ఇండియా పోస్ట్ ద్వారా అయినా ఇండియా పోస్ట్ ద్వారా కూడా పంపిస్తాము. 7 to 8 days delivery time పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము, ఎక్కడికైనా పంపిస్తాము, ఎన్ని సారీస్ అయినా పంపిస్తాము. బట్ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఓకేనా? Only online payment, cash on delivery ఉండదు. క్యాష్ ఆన్ డెలివరీ ఎవరు అడగొద్దు దయచేసి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారని చెప్తున్నానండి.
ఇందులో వచ్చేసి మనకు 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? మీకు ఇలా మొత్తం టోటల్గా సెట్ వైజ్గా కావాలి అనుకున్నా తీసేసుకోవచ్చు. 1 సారీ కూడా తీసేసుకోవచ్చు. చక్కగా మనకు ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. All over India free shipping అండి. 699 రూపాయలు మాత్రమే. బయట అయితే మనకు 899 దాకా సేల్ చేస్తున్నారు. జస్ట్ మన దగ్గర 699 రూపాయలు wholesale ప్రైస్లో వన్ సారీ కూడా డెలివరీ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ సారీ అండి. ఇది కూడా మనకు మొత్తం జరీ లైన్స్ వస్తాయి. సారీ మొత్తం కూడా మనకు వీవింగే ఉంటుంది. ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అనేది ఏమీ ఉండదు. టోటల్ వీవింగ్ అండి. ఫుల్ ట్రెండింగ్ సారీస్ అన్నీ కూడా మీకు ఫుల్ ట్రెండింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది. ఈ విధంగా పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ మెటీరియల్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మెటీరియల్ వచ్చేసి మనకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగానే మెత్తగా ఉంటుందండి. మళ్ళీ చాలా మంది స్టిఫ్గా ఉంటుందా అని అడుగుతున్నారు. స్టిఫ్గా అయితే ఏమీ ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది. చిన్న చిన్న ఆఫీస్ వేర్కైనా లేదా సారీ ఆఫీస్ వేర్కైనా చిన్న చిన్న అకేషన్స్కైనా ఈజీగా వేర్ చేయొచ్చండి. చాలా లైట్ వెయిట్ సారీస్. ఎంత బాగున్నాయో చూడండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. మంగళగిరి చెక్స్ అండి. ఇది కూడా మీకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగానే ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్ వాట్సాప్ కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఇంకా మన ఛానల్లో గివ్ అవే కూడా నడుస్తుందండి. ఎవరైనా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. నెక్లెస్ మోడల్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న సారీస్ ఇవైతే చాలా అంటే చాలా బాగా నడుస్తున్నాయి. ఎక్కడ చూసినా ఇవే సారీస్. మన కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మెటీరియల్ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది మెటీరియల్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో మీకు ఓన్లీ పర్పుల్లో కావాలి అనుకున్నా ఇలా మనకు ఓన్లీ స్పెషల్ కలర్ అండి. యూనిఫామ్ కలర్స్ ఎన్ని సారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ సేమ్ డిజైన్లో ఇంకా మనకు ఓన్లీ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. గ్రీన్ మంచి dark green and lemon yellow, ఈ కలర్లో కూడా స్పెషల్ కలర్స్ ఎన్ని కావాలన్నా ఉన్నాయి. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే ఇంకా కలర్స్ ఉన్నాయండి. సో ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక వాట్సాప్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. సో ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓకేనా?
కొన్నిటికైతే బ్లౌజులు మనకు ఈ విధంగా వచ్చాయండి. కొన్నిటికైతే సేమ్ మనకు ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ తో వచ్చాయి, కొన్నిటికి ఇలా వచ్చాయి. బ్లౌజ్ పీసెస్ అయితే ఒకటి చేంజ్ అవుతుంది, బట్ సారీస్ అన్నీ కూడా సేమ్ ఉంటాయి. ఇందులో మల్టీ కలర్ లో మల్టీ పీసెస్ అయితే ఉన్నాయి. మీకు ఏ సారీ కావాలన్నా ఓన్లీ వాట్సాప్ స్క్రీన్ షాట్ అండి. మళ్ళీ మనకు మంగళగిరి అండి, full trending saris. And sorry అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ వస్తుంది. బ్లౌజ్ పీస్ లో కూడా మనకు మొత్తం కూడా జరీ వివింగే ఉంటుంది, చాలా బాగుంది. అండ్ పళ్ళు పాట అనేది మనకి ఈ విధంగా పళ్ళు పాట వస్తుంది. సారీ వచ్చేసి మనకు టోటల్ గా ఇలా ఉంటుంది. బార్డర్ చూడండి, బార్డర్ అయితే మనకు కడ్డీ బార్డరే వస్తుందండి. ఇదంతా కూడా మనకు పికాక్ డిజైన్ లో వచ్చేసి ఏమంటారు డిజిటల్ ప్రింట్ అండి, పోయే ప్రింట్ కాదు, డిజిటల్ ప్రింట్, నార్మల్ ప్రింటే ఉంటుంది. పైన వైపు బార్డర్ వచ్చేసి మనకు ఈ విధంగా వస్తుంది, కింద వైపు బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అన్నిటికీ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగున్నాయి సారీస్ అయితే, ఎక్సలెంట్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆనంద్ బ్లూ కి మనకు రాయల్ బ్లూ వచ్చింది. నెక్స్ట్ మనకు పర్పుల్ కలర్ కి ఎల్లో కాంబినేషన్ బార్డర్ వచ్చింది. అండ్ ఇదైతే మంచి బచ్చల పండు కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి మీకు 1 2 3 4 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ పెట్టండి. సారీలో వచ్చేసి మనకి ఇదంతా ఎలిఫెంట్ డిజైన్ ఉంది కదా, మొత్తం కూడా మనకు డిజిటల్ ప్రింటే, పోయే ప్రింట్ కాదు. అండ్ బార్డర్ అయితే మనకు కడ్డీ బార్డరే వస్తుంది. ఇది కొంచెం కింద వైపు బార్డర్ అండి, స్మాల్ బార్డర్ వస్తుంది. సారీ, ఇది పైన వైపు బార్డర్ స్మాల్ బార్డర్ వస్తుంది, ఇది కింద వైపు బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది. టోటల్ గా మనకు కడ్డీ బార్డర్ అండి, మొత్తం జరీ వీవింగే ఉంటుంది. సారీలో కూడా జరీ వీవింగే ఉంటుంది. ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ వైజ్ మాత్రం ఏం డిఫరెంట్ ఉండదు. ఇదైతే మనకు 800 వరకు సేల్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఓన్లీ 650 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మనకు yellow and red colour combination, special colour అండి, బాందిని ప్రింటెడ్ లో ఉంటుంది. అండ్ మనకు బ్లౌజ్ పళ్ళు కూడా బాందిని ప్రింటెడ్ లోనే వస్తుంది. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు, ఓకేనా? ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, చాలా బాగుంది. ఇది మనకు ఓన్లీ ఎల్లో స్పెషల్ అండి. ఇందులో మీకు ఎన్ని సారీస్ కావాలన్నా ఉన్నాయి, ఓన్లీ స్పెషల్ కలర్. ఇంకా మనకు స్పెషల్ కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. అండ్ ఇదైతే మనకు 699 రూపీస్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు white and black colour combination అండి, కాంట్రాస్ట్ బ్లాక్ బ్లౌజే వస్తుంది. ప్రైస్ వచ్చేసి వైట్ కలర్ది 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి purple and green colour combination అండి, ఫుల్ ట్రెండింగ్. అండ్ ఇది వచ్చేసి మనకు పల్లవి యూనిఫామ్ కలర్స్ అండి. అండ్ బార్డర్ లో వచ్చేసి మన గ్యాప్ బార్డర్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇదైతే మీకు 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ మనకు పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా మీకు 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఓన్లీ 1 1 కలర్స్ అండి. ఏమేమి ఉన్నాయి 1 1 కలర్స్ లో అన్ని చూపిస్తున్నాను. ఎవరికైనా యూనిఫామ్ లాగా కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. ఇది మనకు స్వప్న డిజిటల్ అండి. టూ సైడ్ మనకు సటీన్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. 650 రూపాయలకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకు స్వప్న డిజిటల్ అండి. క్వాలిటీ అయితే సేమ్ ఉంటుంది, ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ సేమ్ ఉంటుంది. డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంది. మనకు ఇందులో వచ్చేసి ఈ విధంగా డిజైన్ వస్తుంది, మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఓకేనా? మీకు ఇందులో ఇది కావాలన్నా ఇది కావాలన్నా 650 రూపీసే. అండ్ ఇవి కూడా మనకు ఫుల్ ట్రెండింగ్ సారీస్ అండి. ఇప్పుడు బాగా నడుస్తున్న సారీస్. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కింద వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇది వస్తుంది, పైన వైపు బార్డర్ ఇది వస్తుంది. ఇవైతే మనకు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి. 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ రెడ్ స్పెషల్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ అండి. ఇవన్నీ కూడా 1 1 స్పెషల్ యూనిఫామ్ కలర్స్ లో ఉన్నాయి. అండ్ ఇవి కూడా మీకు ఎన్ని సారీస్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. Only single colour. Next పర్పుల్లో కూడా సింగిల్ కలర్, సేమ్ డిజైన్ ఉంటుంది. పర్పుల్లో single colour, Mugdha silk material వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు స్పెషల్ కలర్స్ లో ఇన్ని సారీస్ అయితే ఉన్నాయి. ఈ 3 సారీస్ కూడా మీకు 599 రూపీస్ అండి. కింద సారీస్ అన్ని వచ్చేసి మీకు ఇవి 650 రూపీస్. అండ్ ఈ 3 సారీస్ మాత్రం 599 రూపీస్. ఓకేనా? క్లియర్ గా ఉందా? 599, 599, 599. ఓకేనా? 3 saris 599. And next వచ్చేసి మనకు black special and with foil వస్తుంది. పళ్ళుకి వచ్చేసి మనకు టాజల్స్ వస్తాయి, చికెన్ కారీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు నెట్ బ్లౌజ్, చికెన్ కారీ వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు 499 rupees. Only black special. Only మీకు వన్ కలర్ స్పెషల్లో ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకు సారీ వచ్చేసి షిఫాన్ మెటీరియల్ వస్తుంది. మధ్యలో లైన్స్ ఉన్నాయి కదా, మొత్తం మనకు వీవింగ్ తోనే ఉంటుంది. అండ్ విత్ వచ్చేసి మనకు వర్క్ బ్లౌజ్ వస్తుంది. 399 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ కలర్, గ్రీన్ కి మనకి ఈ బ్లౌజ్ వచ్చిందండి. డార్క్ గ్రీన్ బ్లౌజ్ కనిపిస్తుంది. పింక్ కి మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి red colour combination sari. Red కూడా మనకు మెరూన్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ సారీ. ఎల్లోకి వచ్చేసి మనకు గోల్డ్ బ్లౌజ్ వస్తుంది. సారీ విత్ బ్లౌజ్ అండి. 399 రూపాయలు, all over India free shipping.
నెక్స్ట్ మనకు షిమ్మర్ జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న సారీస్, హ్యాష్ కలర్ సారీ, పళ్ళుకి ఈ విధంగా టాజిల్స్ వస్తాయి. ఫుల్ ట్రెండింగ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు వెల్వెట్ సీక్వెల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. 399 రూపాయల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మీకు 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, 3 కలర్స్ ఉన్నాయి. అండ్ మనకు velvet work blouse, sequel work blouse, pista green colour combination and green colour blouse. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి. మొత్తం మనకు టోటల్గా 300 రూపీస్ సారీస్ అయితే చూపిస్తాను. 399 రూపీస్లో చూపిస్తున్నాను. అండ్ ఇది కూడా మనకు 399 రూపీస్లో వస్తుంది with work blouse and belt కూడా వస్తుంది. ఇందులో ఓన్లీ 399 రూపాయలకేనండి. Pink colour combination and blouse, belt. Next colour వచ్చేసి మనకు green colour sari, green sari వస్తుంది. Blouse, belt. Ash colour sari, blouse, belt, work blouse with belt. ఈ మూడు కలిపి మీకు 399 రూపీస్కి వస్తాయి. అండ్ మనకు ఆరెంజ్ అండ్ బ్లౌజ్, బెల్ట్. ఓకేనా? ఇందులో కూడా ఇవి కూడా మీకు 399 rupees. Blouse, sari, belt మూడు కలిపి 399 rupees, all over India free shipping. Next ఇంకొక మోడల్లో వచ్చేసి ఇది విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. మనకు చాలా బాగుంటుంది. మనకు మెటీరియల్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది కూడా సీక్వెల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. హ్యాష్ కలర్కి బ్లాక్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి మనకు light orange colour and blouse, light yellow colour blouse. ఇది మనకు పింక్ కలర్ అండి, peach pink colour and blouse. ఓకేనా? ఇందులో ఇన్ని కలర్స్ ఉన్నాయి మనకు. మీకు ఏ కలర్ కావాలన్నా వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చక్కగా మీరు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా సెట్ వైజ్గా మొత్తం తీసేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి కాబట్టి ఈజీగా మీరు 500కు సేల్ చేసుకోవచ్చు. జస్ట్ 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. Chennai, Coimbatore, Tirupati ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఇవి మీకు ఫుల్ జార్జెట్ శారీస్ అండి. మంచి quality, high quality saris, full trending ఉన్న శారీస్. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వస్తుంది. మంచి ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉంది. ఫుల్ ట్రెండింగ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కూడా ఉంది. సో బట్ ఇప్పుడు దొరకట్లేదు, అది ఎక్కడో కన్ఫ్యూజ్ అయింది. ఎవరికైనా కావాలి అంటే వెతికిస్తాను. ఉంది.
దొరికింది, లక్కీగా దొరికిందండి. సో ఇది మనకు లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓకేనా? ఇందులో మనకు 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ వచ్చేసి 450 రూపాయలు అండి. 450 rupees, all over India free shipping. Next మనకు ప్యూర్ జార్జెట్ అండి. ఇప్పుడు మనకు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న సారీస్ ఇంకా ఎక్కువ మంది దగ్గరకు అయితే లేవు. అదర్ ఛానల్లో కూడా చాలా తక్కువగా ఉన్నాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు రా సిల్క్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మల్టీ కలర్లో ఉంది సారీ అయితే. Pink and blue, light blue, green and pink. So next వచ్చేసి మనకు సేమ్ క్వాలిటీలోనే ఇది వచ్చేసి మనకు 4 కలర్స్లో ఉంది. బ్లూ అండ్ మనకు cream or light orange and pink. ఓకేనా? ఇది మనకు 4 కలర్స్లో ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ఇది బ్లౌజ్ వస్తుంది, దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో మనకు 5-6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు green and pink colour combination చాలా బాగుంది. ప్యూర్ క్వాలిటీ అండి, జార్జెట్ క్వాలిటీ, హై క్వాలిటీలో ఉన్నాయి సారీస్ అయితే. ఈజీగా 3-4 సారీస్ తీసేసుకోవచ్చు. చక్కగా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి అవకాశం అండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. మీకు ఎన్ని సారీస్ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా మనకు మల్టీ కలర్లో వచ్చింది. బ్లూ అండ్ మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఉంటుంది. సారీ కడితే మాత్రం మంచి హైలైట్గా కనిపిస్తుంది. చిన్న చిన్న అకేషన్స్కి అయితే ఈజీగా కట్టుకోవచ్చు, ఆఫీస్ వేర్ కట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే. గ్రీన్ విత్ మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ మనకు బార్డర్కు ఏదైతే కాంట్రాస్ట్ వచ్చిందో ఆ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఇందాకైతే మనం బోల్డ్ అన్ని సారీస్ చూసేసాము ఈ వీడియోలో అయితే. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారికి వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.